Hello guys, subscribe. మేమైతే కుంట్లాకి వచ్చేసినాం బ్రో. నువ్వెట్లా వచ్చినావు బండి తీసుకొని?
के लिए पूरा मार्केट उठा रहे, समझ नहीं आ रहा, फिर भी समझना चाह रहे लोगों ने।
This is waterfalls. తినని తినట బాగా ఘోరమైన డౌనల్స్ ఉన్నాయి ఇందులో. ఇది చాలా అంటే చాలా పెద్ద లోయ ఉన్నది. ఇటు చూసినా అని లోయన ఉంది. ఎంత ఘోరంగా అంటే మొత్తం భారీ అంటే భారీగా వాటర్ వారుతున్నాయి అన్నట్టు. ఇక్కడనైతే కనిపిస్తుంది కదా kuntala waterfalls, kuntalawaterfalls. భారీ గేట్స్ అయితే పెట్టారు. Welcome to the Kuntala waterfalls. Mission Bhagiratha సామాగ్రి బొద్దు గదులు 100 రూపాయలట బ్యాగ్. అమ్మాయి ఇల్లు మంచిగా వేసుకుని పోతురు. ఇక్కడ చికెన్ అండిస్తున్నట్ట కూర విత్ 1 kg 800 present వచ్చేసి ఇక్కడ. మాకైతే చాలా అంటే
కుచ్చిపడ ఉండవు మమ్మల్ని. దిగు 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 మన దిగు మనమంటున్నాడు.
మక్కడుకుల ప్యాకెట్ బరేరా అని ఈడదాకా తోలుకొని వచ్చిన వాళ్ళము. ఇంకా గట్టినట్టు ఈడు. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం వాటర్ ఫాల్స్, మొత్తం గుట్టల మీదకి పట్ట పట్ట వారుతున్నాయి. ఇక్కడ ఇది ప్రజెంట్ వచ్చేసి అయితే మన ఈ వ్యూ అయితే కనిపిస్తుంది కదా. ఈ వ్యూలో ఎట్లుంటే అక్కడ కింద అదే సేమ్ యాస్టాగ్ ఉంటుంది అన్నట్టు. ఫైనలీ ఆల్మోస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లయితే ఉంటుంది వాటర్ ఫాల్. మొత్తం గుట్టలకెళ్ళి దిగినట్టు ఉంటుంది అన్నట్టు. ఇక్కడైతే ఆల్కహాల్ అయితే not allowed. మొత్తం ఎంత అవుతారో ఎంత అంటారో మీ ఇష్టం. Because ఇక్కడైతే ఎగ్జాక్ట్లీ టీ రోడ్ ఉంది, అంటే టీ మెట్లు ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి అయినా దిగచ్చు, ఇక్కడ నుంచి అయినా దిగచ్చు. మొత్తం వచ్చేసి ఎంత డౌన్ ఉందంటే మినిమం ఏం లేదన్నా ఒక 70-80 మీటర్స్లో ఉంటుంది అన్నట్టు. ఫైనల్ అయితే ఇదే రాళ్ళవాగు, రాళ్ళవాగు కాదు కుంటాల. ఇది ఇక్కడైతే కనిపిస్తుంది కదా ఇన్ని చెట్లు ఉన్నాయంటే మేము దొంగల లెక్క ప్రజెంట్ అయితే థమ్స్అప్ తెచ్చుకున్నాం.
థమ్స్అప్లు, మక్కడుకలు, గిలాసాలు.
మేము ఆల్కహాల్ అయితే బంద్ చేసినాం. మాకు ఆల్కహాల్ అంటే పడదు, అంటే ఆల్కహాల్ మాకు మొత్తము ఎలర్జీ అవుతుంది అన్నట్టు.
మొత్తం ఇదంతా
ఎలర్జీ అవుతుంది కాబట్టి మేమైతే వాటర్ ఫాల్స్కు రావడం జరిగింది. ఇక్కడ ఎన్ని వాటర్ పారుతున్నాయంటే ఎవరికి తెలియదు.
ఆ చిన్న చిన్న గుద్ద
కొన్ని Don't shoot గలీజ్, ఓకే?
మా బావ back side, back side.
Baba is back side, bro is back side. నేను far. Wow, very very nice, wonderful.
వా
Wow, look it here, very very good, very so much, very beautiful. పెద్దల పోకలమంట.
బాబా బా గాడి గోమే అరే బా దింకి అరే ఎట్లా బా బంద్ చేస్తున్నా బాబా. ఇద్దరు ఓన్లీ మీరు
అవునా?
స్టార్ట్ ఎప్పుడో స్టార్ట్ అయింది.
ఇక్కడైతే చాలా అంటే మొత్తం కొనేరుకు మెట్లు కట్టినట్టు కట్టేసిర్రు. ఈ టేక్ చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే ఒక్కొక్కటి మొత్తం ఇల్లునే కోసేస్తున్నట్టు, అంటే కాదు టేక్ చెట్లనే కోసేస్తున్నట్టు. ఇక్కడైతే చాలా అంటే వండర్ఫుల్ వ్యూ ఉంది. ఆల్సో
నో ఎంట్రీ బాబు అక్కడ. నో ఎంట్రీ లేకుండా మేము ఇప్పుడు దుంకగలం. ఇప్పుడు మేము ఇప్పుడు దుంకి చూపెడతాం మీకు. ఇక్కడనే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి.
ఫైనల్ అయితే వ్యూ ఇట్లున్నది. నువ్వు కూర్చోపని చెప్తా కనిపిస్తుంది కదా, ఫైనల్ వ్యూ అయితే ఇట్లున్నది. ఇదే kuntalawaterfalls. ఎంత నైస్ ఉన్నదంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఏదో షార్ట్ కట్లో వచ్చేసినాం అన్నట్టు. మబ్బులు అయితే చాలా అంటే అద్భుతంగా ఉన్నాయి. ఈ ఫ్లో అయితే చాలా హెవీగా ఉన్నది అన్నట్టు కనిపిస్తుంది కదా.
అంటే తింటాం, మనకు తింటా ఎప్పుడు డైలీ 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 తింటాం మనం. ఎమర్జెన్సీ కాళ్ళకి వచ్చింది బ్రో, మా ఢిల్లీ తీసుకొచ్చింది లోపలికి పోయి. ఎమర్జెన్సీ కాళ్ళకి వచ్చినాక నీళ్ళకి పోయి తింటాం. ఏమగ్గిలిచ్చి కాళ్ళకు వస్తుంది, కాళ్ళకు నీళ్ళు
ఏమైంది? ఎందుకు? You need water?
Emergency కాళ్ళకు వస్తుంది. బ్రాకు అడిగకుంటే ఏర్కొని వస్తుంది. ఇచ్చి ఆసన బ్రో ఇత్రా ఆసన.
ఫైనల్ అయితే వ్యూ అయితే ఇట్లా ఉన్నది kuntalawaterfalls. నేను మీ ప్రవీణ్ కన్నా.
ఫైనల్గా అయితే అనుకోకుండా ఒక రోజు వచ్చేసింది. అనుకోకుండా కుంటల బైక్ పైన అయితే వెళ్ళేసాము. ఒకటే బైక్ మీద ముగ్గురం వెళ్ళాము. కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఫ్లో అయితే చాలా ఉంది. కమ్మరిపల్లి చికెన్ అనిపించినాము. ఇస్తర్లు కూడా కమ్మరిపల్లిలో కొన్నాము. కానీ థమ్స్అప్ బాటిల్ వచ్చేసి కుంటల దగ్గర ఒక చిన్న విలేజ్ ఉంది, దాని దగ్గరలో కొన్నాము. ఇదైతే ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్ కుంటల టూర్ కంప్లీట్ చేసాం. సబ్స్క్రైబ్ అయితే చేసేసాము. కనిపిస్తుంది కదా, హీరోలు వచ్చేస్తున్నారు ఇద్దరు. కానీ ఇద్దరికి పని పాటు ఉండదు ఇంటికి వస్తే. ఇక ఈ దుబాయ్లో ఖతర్లు ఉంటేనైతే వీళ్ళకంత కష్టం ఇవ్వలకు రావద్దు అని దేవుని కోరుకుంటాం. ఉంటాం. Subscribe, bye bye, see you again.